ఇక్కడ మజార్ డైరీ ఫామ్ అని నిర్వహిస్తున్నారు. ఈయన నమ్మకంగా గేదెల్ని సప్లై చేస్తామని చెప్తున్నారు. సో గేదెల్ని ఎంత రేటుకి సప్లై చేస్తారు, వాటికి ఎలాంటి ఫీడ్ పెడతారు, మొత్తం ఓవరాల్గా ఇలాంటి అంశాలన్నీ మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మజార్ భాయ్ గారు నమస్తే. ముందుగా మజార్ భాయ్ గారు, ఫీడ్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది డైరీ ఫామ్ సంబంధించింది?
ఫీడ్లో ప్రజెంట్ అయితే మేమైతే వాడుతున్నాం జొన్న సొప్ప కొట్టి.
ఉమ్,
ఒక టైంకి ఒక గేదెకి ఐదు కేజీస్ పడతాయి.
ఉమ్, ఉమ్,
దాని తర్వాత అంటే దానాలు, దానాలు అంటే రెండు కేజీస్ పత్తి చెక్క, కిలోన్నర కందిపొట్టు తీసుకుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
పత్తి చెక్క అయితే ఇది అండి.
ఓకే.
ఓకే, ఇది టైంకు ఇట్లానే ఇట్లానే జోక్ చేయాలి రెండు కేజీస్.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని తర్వాత ఇది నానాలి, మార్నింగ్ నాని ఈవినింగ్ వేయాలి, ఈవినింగ్ నాని మార్నింగ్ వేయాలి.
ఓకే.
సో దీంతో ఏం ఇది కందిపొట్టు వైట్ది, దీంట్లో రెడ్ కూడా వస్తాయి.
కందిపొట్టు. ఓకే. ఆ,
దీనికి దానికి టూ రూపీస్ తేడా ఉంటాయి, కానీ వైట్లో పాలు ఎక్కువ ఉంటాయి.
అచ్చా. ఓకే.
ఓకే, ఇది రెండు తీసుకొని ఇది టూ కేజీస్, ఇది కిలోన్నర నానాలి.
ఓకే. ఆ,
ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది, ఇప్పుడు నానిన తర్వాత మార్నింగ్ వేయాలి, మార్నింగ్ నానిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ వేయాలి.
ఉమ్, ఓకే. ఈవినింగ్ వేయాలి.
ఇది రెండు నానాలే ఉంటాయి.
ఓకే.
ఇది టూ కేజీస్, ఇది కిలోన్నర, ఇది గోధుమల పొట్టు అయితే హాఫ్ కేజీస్.
ఉమ్,
ఇప్పుడు పైన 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 మీరు రండి.
ఓకే.
ఇప్పుడు గీతలు తినిన తర్వాత మిగులుతాయి మేత, దాంట్లో గో గోధుమల పొట్టు మనం పైన నుంచి ఇట్లానే పౌడర్ లాగా వేసేస్తే రుచి ఉంటాయి, దీంట్లో ఫైబర్ కాంటెంట్ వస్తాయి.
ఉమ్, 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 ఓకే. అంటే ఈ రెండు ఈ రెండు నాన కలిపి నానబెట్టాలా?
కలిపి నానాలి, మళ్ళీ నానిన తర్వాత మొత్తం కలపాలి వేసిన ముందుగా.
కలిపి నానబెట్టి గేదెలకు ఇవ్వాలి.
సో అంతా కల్పిస్తాయి వేసిన ముందుకు.
ఉమ్, ఉమ్, అది
దాని తర్వాత మొత్తం మేత తినేసిన తర్వాత మిగులుతాయి.
అవును. ఉమ్, అవును.
ఇట్లా మిగిలే ఉన్నది అనుకోండి, పిల్లలకి ముందుగా ఉన్నది కాదు.
ఉమ్,
ఇట్లా గోధుమల పొట్టు వేసేస్తే తినేస్తాయి.
ఓకే.
అర్థమైంది కాదు?
సో ఆ కుట్టు మీద వేసేయాలి.
ఆ ఫుడ్ ఫుడ్ అవును, ఆ ఫుడ్ వేస్ట్ కాదు.
అచ్చా అచ్చా.
కానీ దీంట్లో బలం కూడా ఉన్నది, పాలు కూడా వస్తాయి దీంతో.
ఉమ్, ఉమ్,
కానీ ఇది మన సైడ్ ఆంధ్ర తెలంగాణ చూసుకుంటే ఎక్కువ మనం వాడేది తోడ.
ఉమ్,
తోడలో ఏం లేదు, పాలు రాదు మనకు, ఒట్టి ఫ్యాట్ కోసం మనం కల్పిస్తున్నాం.
ఉమ్, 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 అవును.
కానీ ఇంత రుచితోని తినదు. ఇది వేసినాక మొత్తం ఎంత ఉన్నది ఎంత మొత్తం ఫినిష్ చేసేస్తాయి.
టే- టేస్ట్ మారుద్ది దాన్ని.
ఫుడ్ అయితే టేస్ట్ మారుస్తాయి, పాలు కూడా వస్తాయి మీకు.
ఉమ్, ఉమ్. అంటే ఒక గేదెకి రోజుకి ఎంత మోతాదులో పెట్టాల్సి ఉంటుంది?
జొన్న సొప్ప కొట్టి ఫైవ్ కేజీస్, ఇది మొత్తం కలిపి నాలుగు కేజీస్, తొమ్మిది కేజీస్ ఇనఫ్.
ఉమ్, నాలుగు కేజీస్. ఎనఫ్. ఉమ్,
మళ్ళీ ఈవినింగ్ సేమ్ ప్రాసెస్.
ఉమ్, ఉమ్,
అర్థమైంది కాదు? ఇప్పుడు ఆహారం గురించి మనం మాట్లాడితే వరి గడ్డిలో ఏం ఆహారం లేదు, ఒట్టి కడుపు నిండాలి అంతే.
ఉమ్, అవును. ఉమ్,
Eight years ten years back మనకు హంసలు ఇత్తనాలు ఉన్నది దొడ్డు బియ్యంది, దాంట్లో ఆ గడ్డిలో కొంచెం బలం ఉన్నది, అది వేస్తే కూడా మనకు త్రీ లీటర్స్ పాలు వచ్చేది, అట్లా ఉన్నది.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఇప్పుడు వరిగడ్డి ఏమున్నది, అది వేస్ట్.
ఉమ్,
కడుపు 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 నేను నేర్పిస్తున్నాం అంతే, ఏం లేదు, వేరేది ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో రోజుకి ఎంత ఖర్చు అవుతుంది ఒక గేదెకి ఈ దానా పెడితే?
ఈ ప్రజెంట్ రేట్కి చెప్తాను నేను, two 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 hundred and eight rupees దాని మీద ఖర్చు అనుకోండి. ఎనిమిది ఎనిమిది కేజీస్ దానికి మీకు టూ హండ్రెడ్ ఎయిట్ రూపీస్ అవుతుంది, eight rupees అవుతుంది yeah ఒక కేజీ.
Two hundred eight rupees ఒక గేదెకి. ఉమ్.
ఇప్పుడు జొన్న సూపర్ టీ అయితే సెవెన్ రూపీస్ కూడా ఉన్నది, ఎయిట్ రూపీస్ కేజీస్ కూడా ఉన్నది. అది టెన్ కేజీస్ వెళ్తే మనకు ఎయిటీ రూపీస్ అదే అనుకోండి.
ఉమ్. ఉమ్.
ఇది అయితే మనకు దానాల ఖర్చులు, తిండి ఖర్చులు.
సో ఈరోజు ఈరోజు గేదెలు వచ్చాయని చెప్పారు. ఎ- ఎలాంటి గేదెలు వచ్చాయి, ఎంత రేట్లో ఉన్నాయి?
ఇది ముర్రజాతి వచ్చాయి అది మనకు దాదాపు ఒక లోటు వచ్చింది, దాంట్లో నుంచి వెళ్ళిపోయింది ఇది ఎక్కువ అయితే.
ఉమ్. ఉమ్. ఉమ్.
షర్ట్ పని కూడా పూర్తిగా అవుతుంది కదా తమ్ముడు. అది అయిపోయిన తర్వాత ఒక హండ్రెడ్ పైన బఫెలోస్ ఉంటాయి ఇక్కడ.
ఉమ్.
ఫుడ్ విషయం మనం బ్రీడ్ గురించి మాట్లాడినాం, ముర్రా, బనీ, జాఫరాబాదీ బ్రీడ్ గురించి మాట్లాడినాం.
అవును అవును అవును.
నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ అంటే ఫీడింగ్.
సో ఇది జాఫరాబాద్కైనా ముర్రాకైనా బన్నీకైనా ఇదేనా?
ఏ బ్రీడ్ అయినా కానీ, ఏ బ్రీడ్కి అయినా దేనికైనా సెట్ అయితే ఎందుకు సెట్ కాదు.
ఉమ్. దేనికైనా సెట్ అవుతుంది. ఉమ్.
మీరు నల్గొండలో ఉంటున్నారు, నేను హైదరాబాద్లో ఉన్నా, ఫుడ్ అయితే సేమ్ కాదు.
అవును.
టేస్ట్ కొంచెం మాడవచ్చు కానీ ఫుడ్ అయితే సేమ్ తింటున్నాం కాదు.
ఉమ్. ఉమ్.
రోటీ తింటాం, అన్నం తింటున్నాం, అదే చికెన్ మటన్ కూరగాయలు అదే సేమ్ ఉన్నది కాదు.
అవును.
దీనికి కూడా సేమ్ ఉంటాయి ఫీడింగ్. ఫీడింగ్లో ఏం ఈ బ్రీడ్కు తేడా చేయాలి ఆ బ్రీడ్కు తేడా చేయాలి ఏం లేదు.
ఉమ్.
హర్యానాలో స్పెషల్గా అంటే పప్పు జాతి అక్కడ ఉన్నది, శనగపప్పు అది అది మన దగ్గర కంది ఉన్నది, అక్కడ శనగపప్పు ఉంటాయి, శనగ పుట్టు ఉంటాయి ఇక్కడ.
ఉమ్. అవును, శనగపప్పు ఉంటుంది. ఉమ్.
ఇంకా మనం గుజరాత్ వెళ్ళిపోతే వాళ్ళ దగ్గర ఏముండదు. నిజం చెప్పాలి అంటే పత్తి చెక్క ఇట్లా గంపలో ఇట్లానే తీసుకుంటారు, దాని మీద గోధుమల పొట్టు వేస్తారు, వేసి బర్రె ముందుగా వేసేస్తారు.
ఉమ్. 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 నానబెట్టరా?
ఇదే ఫీడింగ్, ఇదే ఫీడింగ్ అక్కడ.
నానబెట్టరు. ఉమ్.
నాన్న తక్కువనే, నాన్న దానికి తక్కువనే.
ఉమ్. ఉమ్.
అక్కడ పప్పు జాతి ఏం లేదు వాళ్ళ దగ్గర. దాని మీదనే జాఫరాబాదీకి పాలు తీస్తున్నారు, దాని మీదనే బనీ కూడా పాలు తీస్తున్నారు, దాని పైననే మైసానా బ్రీడ్ కూడా వేరే వేరే రకాల బ్రీడ్స్ ఉన్నాయి గుజరాత్లో కూడా.
ఉమ్. ఉమ్.
టూ బ్రీడ్స్ కాదు, ఫోర్ ఫైవ్ బ్రీడ్స్ ఉన్నది.
ఉమ్.
కానీ ఎక్కువ కాలం పాలు ఇచ్చేది అంటే బనీ, జాఫరాబాద్.
ఉమ్. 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 కొంతమంది బీరు పొట్టు పెడుతుంటారు దాన్ని అదే.
పెట్టవచ్చు, పెట్టడానికి ఏం లేదు.
ఉమ్. ఉమ్.
దానికి ఖర్చులు తక్కువ తగ్గుతాయి అని వేస్తారు, పాలు ఎక్కువ అవుతాయని తీసుకుంటారు, పాలు ఎక్కువ.
ఉమ్. ఖర్చు తక్కువ, పాలు ఎక్కువ. ఉమ్.
కానీ ఒక్కసారి దొరకలేదు అనుకో పాలు అట్లానే తగ్గిపో తగ్గిపోతాయి.
ఉమ్.
దీంట్లో వేరియేషన్స్ రాదు.
ఉమ్.
ఒక పూటకు ఐదు లీటర్ ఇచ్చిందో అనుకో, ఒక పూటకు హాఫ్ లీటర్ తగ్గవచ్చు, మళ్ళీ ఈవినింగ్ అదే ఫైవ్ ఫైవ్ పాయింట్ ఫైవ్ రావచ్చు.
ఉమ్. ఉమ్.
దీంట్లో డిఫరెన్స్ రాదు.
ఉమ్.
కానీ బీర్ ఫీడ్లో more than forty percent difference వచ్చేస్తుంది దొరకలేదు అంటే.
ఉమ్. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో
డేకి టెన్ లీటర్స్ వచ్చేస్తుంది, సెవెన్ లీటర్స్కి వచ్చేస్తాయి. బియర్ పొట్టు దొర ఆపేస్తాయి.
ఉమ్, ఆ బీరు పొట్టు ఆపేస్తాయి. ఉమ్.
బియర్ పొట్టు షార్టేజ్ ఉంటే కూడా
ఉమ్. దానివల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి అంటారు, నిజమేనా?
బియర్ పొట్టులో ఎక్కువ లేదు సైడ్ ఎఫెక్ట్స్, ఎక్కువ అంటే సైడ్ ఎఫెక్ట్స్ లేదు.
ఉమ్. ఉమ్.
కానీ తొందరగా వాడేయాలి, త్రీ ఫోర్ డేస్లో వాడేయాలి, లేకుంటే పురుగులు వస్తాయి దాంట్లో, వైట్ వైట్ పురుగులు వస్తాయి దాంట్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఇంకో డౌట్, ఈ ఎన్ని ఈతల గేదెలు తీసుకుంటే రైతుకు బాగుంటుంది?
సెకండ్ ఈతలో నుంచి తీసుకోవాలి, సెకండ్ థర్డే.
Second third.
ఫస్ట్లో ఎక్కువ పాలు ఉండదు. ఇంకా fifth lactation, sixth lactation, seventh లాక్టేషన్కి వెళ్ళాలి అంటే రైతుకు నడవదు, అది సెకండ్ థర్డే తీసుకోవాలి. డైరీ ఫార్మర్ సిటీస్లో ఉన్నారు, వాళ్ళ దగ్గర ప్లేస్ లేదు, బర్రె ఇట్లనే నిలబడింది, ఒక బర్రె వెళ్తేనే వేరే బర్రె రావాలి అంటే వాడు ఒక సెవెన్ ఎయిట్ ఈత కూడా సిక్స్ ఈత కూడా తీసుకుంటవచ్చు, కానీ డబ్బులు తక్కువ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వన్ ఫార్టీ వన్ థర్టీలో బర్రెలు సెకండ్ లాక్టేషన్లో కొంటున్నామంటే అదే సిక్స్ సెవెన్ లాక్టేషన్ ఉంటే అది తొంభై వేలకు అట్లా దొరుకుతాయి. కానీ వన్ టైం యూజ్ అనుకోండి.
అయితే డైరీ ఫామ్ రంగంలో పాలతో పాటు దూడల పెంపకంలో కూడా ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు అని కొంతమంది చెప్తున్నారు. సో ఎలా ఉంటుంది అది?
అది ఒక రైతు చేయవచ్చు, అలాగా కమర్షియల్ మనిషి చేయలేవు.
ఉమ్, ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే మూడు ఉన్నది,
ఉమ్,
ఇది దాదాపు ఎయిట్ మంత్స్ అట్లా అయిపోయింది. అది వేరే రైతుల దగ్గర ఉన్నది, ఆయన ఇచ్చిపోయాడు మా దగ్గర అమ్మము అని.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు డైలీ తినిపించాలి కాదు, నేను డైలీ నూట యాభై ఖర్చా నాకు తినిపించాలి అంటే.
ఉమ్, ఓకే. ఉమ్,
సో నెలకి నాలుగు వెయ్యి ఐదు వేలు ఖర్చులు దీనికి వస్తున్నాయి. ఏం నాకు పెద్ద చేయడానికి త్రీ ఫోర్ ఇయర్స్ పెడితే అప్పుడు నేను ఎక్కడ బాగా పెడతాను?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది రైతు తీసుకోపోతే వాడు చేనుకు వెళ్ళినప్పుడు మేడ మీద గడ్డి ఉంటాయి, అదే వరి గడ్డి పాలు అవసరం లేదు మనకు.
ఉమ్,
వరి గడ్డి అప్పుడు తినిపించవచ్చు, ఏమైనా పచ్చి మేత అప్పుడు తినిపించవచ్చు.
ఉమ్,
ఎందుకంటే పాలు దిగుబడి రావాలంటే వాళ్ళు ఆహారం ఇప్పుడు ఇవ్వాలి ఉన్నది.
ఉమ్, అవును.
దీనికి గ్రోకి అంత ఏం మతలబ్ ఎక్కువ ఆహారం ఫుడ్ అవసరమే లేదు, అట్లనే గ్రో అవుతాయి.
ఉమ్, ఉమ్,
ఒక ఫార్మర్ అంటే రైతు అంటే వాడు చేయవచ్చు, కమర్షియల్ పర్సన్స్ అయితే లేదు.
ఉమ్. సో రైతు వచ్చినప్పుడు ఎలాంటి పాయింట్స్ చూసుకొని గేదెని కొనుక్కుంటే బాగుంటుంది?
యాక్చువల్గా అంటే నేనైతే మాకు వెనక థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నది, మేము ఏం తీసుకొస్తాం, మేము మొత్తం చూసుకునే వస్తాం.
ఉమ్,
సో వాళ్ళకు పని చేయాలి ఏం అవసరం లేదు, అర్థమైంది కాదు.
ఉమ్, ఉమ్,
ఏం నచ్చుతుంది, వాడు బడ్జెట్ ఏమున్నది, ఇక్కడ పండుకొని త్రీ టైమ్స్ పాలు చూసుకొని అప్పుడు తీసుకుపోవచ్చు.
ఉమ్, ఉమ్.
రకాలు ఉన్నది, పాయింట్స్ ఉన్నది, అంతా ఉన్నది.
ఏమైంది?
సో ఆయన గోధుమల పొట్టు పైన వేస్తున్నాడు, దానా తినపడానికి అయిపోయింది.
ఓకే. ఉమ్,
ఇప్పుడు మొత్తం మేత ముందుగా ఏమున్నది అది తినాలి అంటే అది వేసేస్తే మొత్తం ఫినిష్ చేసేస్తాయి.
ఉమ్,
పౌడర్ మొత్తం మేతలో కల్పిస్తాయి కాదు, అందుకోసం ఏం వేస్టేజ్ ఉండదు.
అవును. ఉమ్.
నిజం చెప్పాలి అంటే
అంటే ఈ కుట్టి మీద అదేస్తే టేస్ట్ మారుతుంది అంటారు.
టేస్ట్ మారుతాయి.
ఉమ్. అంటే బ్యాడ్ పాయింట్ గుడ్ పాయింట్ అని ఏమైనా ఉంటుందా గేదెలకి? కొన్ని సూడు సూడ్లను.
గీతల గీతలు చర్మ మొత్తం మెత్తగా ఉండాలి,
ఉమ్,
మళ్ళీ పదువు ఉంటే దాంట్లో ఫీట్స్లో గ్యాప్ ఉండాలి.
ఉమ్,
మళ్ళీ మిల్క్ ఒక వెయిన్ వస్తాయి, వెయిన్ ఎంత పెద్దగా ఉన్నది.
ఉమ్,
ఇంకా వెనక చూస్తే ఇది బోన్స్ ఇట్లా ఉండాలి.
ఉమ్.
కానీ మొత్తం పాయింట్స్ వెళ్ళాలి అంటే మళ్ళీ డబ్బులు కూడా పెట్టాలి కాదు.
అవును అవును.
పాయింట్స్ చూస్తావు నువ్వు, నువ్వు డబ్బులు పెట్టాలి అంటే పెట్టలేవు నువ్వు.
ఉమ్,
అందుకోసం మొత్తం పాయింట్స్ ఎక్కడ చూస్తావు?
ఉమ్. ఒక పది నుండి పన్నెండు లీటర్లు ఇచ్చే గేదె ఎంత రేటు ఉంటుంది?
పర్ డేకి టెన్ లీటర్స్ అంటున్నాను. అవి
పర్ డే కాదు, ఒక పూటకి.
ఒక్క పూటకి టెన్ లీటర్స్ అంటే ఇప్పుడు దాదాపు అంటే మనం ముర్రాలో చూస్తే ఏమైనా రేట్ ఉండొచ్చు, two lakhs, two point five lakhs, three lakhs, three point five lakhs.
ఉమ్, um, ఉమ్.
అదే జాఫరాబాద్కి వచ్చేస్తే టూ ల్యాక్స్ Jafrabad.
జాఫరాబాద్లో. Um,
And high higher milking మన దగ్గర సక్సెస్ఫుల్ అంటే జాఫరాబాదే.
ఉమ్,
ముర్రా అయితే ఫోర్టీన్ సిక్స్టీన్ లీటర్స్ అదే అనుకోవాలి మనం. మనకు వచ్చేది మంచి పాలు ఇస్తున్నాయి అంటే ఆ రేంజ్లో ఇస్తున్నాయి వచ్చి మన దగ్గర.
ఉమ్, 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 ఉమ్,
ఫస్ట్ టైం వచ్చిన తర్వాత ఆ రేంజ్లో ఉన్నది, సెకండ్ టైంలో ఇంక్రీజ్ అయిపోతాయి.
ఉమ్,
ఓకే, కానీ జాఫరాబాదీ ఫస్ట్ టైమే మన దగ్గర వచ్చి ఇరవై ఇరవై పైననే ఇస్తున్నాయి.
ఉమ్,
అది two lakhs, two point five lakhs అదే ఉంటాయి రేట్స్. ఇప్పుడైతే కొంచెం షార్టేజ్ అయిపోతాయి బఫెలోస్కి. అది వర్షాకాలంలో వన్ సెవెంటీ వన్ ఎయిటీలో దొరికితే ఇప్పుడు టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ పైననే అనుకోండి.
ఉమ్, ఉమ్. అయితే మొదటగా డైరీ ఫామ్ పెట్టుకునేటప్పుడు, కొత్తగా స్టార్ట్ చేసుకునేటప్పుడు జాఫరాబాద్ని తీసుకుపోయి మెయింటైన్ చేయగలుగుతారా?
హెవీ మిల్కర్స్ అయితే మెయింటైన్ చేయాలి అంటే కొంచెం అనుభవం రావాలి.
ఉమ్,
ఫీడింగ్లో ఏమైనా తక్కువ చేస్తే కాల్షియం డౌన్ అయిపోతాయి.
ఉమ్,
మళ్ళీ బర్రె కూర్చున్న తర్వాత బాటిల్ వేయాలి, అది ఇది వేయాలి. హెచ్ఎఫ్లు కూడా చాలా మంది అరే మాకు ఇరవై లీటర్ది కావాలి, ముప్పై లీటర్ది కావాలి తీసుకోపోయినారు.
అవును.
కానీ ఏం చేశారు, అది చూస్తే కింద కూర్చుని అనుకో లేపలేదు, చచ్చిపోయినాయి.
ఉమ్, ఉమ్. లేబర్. అవును.
అట్లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ అయింది.
ఉమ్,
హెవీ మిల్కర్కు మెయింటెనెన్స్ అట్లా చేయాలి.
ఉమ్. అనుభవం వచ్చిన తర్వాతనే తీసుకెళ్ళాలి.
అదే అనుభవం నేనైతే అదే సజెస్ట్ సార్.
ఉమ్.
అనుభవం రాలేకుంటే కూడా మంచిగా గుంట పెద్ద ఉండాలి. నేను మంచిగా తినిపిస్తా అని, అరే త్రీ హండ్రెడ్ ఫుడ్ కూడా తినిపిస్తా, ఫోర్ హండ్రెడ్ కూడా అయితే ఫుడ్ తినిపిస్తా అని అది ఉంటేనే ఆ బ్రీడ్ తీసుకుని వెళ్ళవచ్చు.
<laughs> ఉమ్, అవును. తినిపిస్తాను. ఉమ్, ఉమ్, లేకపోతే వేరే జా
బ్రదర్ మన దగ్గర బ్రీడ్స్ ఉన్నాయి, పాలు ఇచ్చేది ఉన్నది. ఇండియా అంటే పెద్ద కంట్రీ, చిన్న కంట్రీ లేదు.
ఉమ్, ఉమ్,
వేరే రాష్ట్రంలో మంచి ఎక్కువ పాలు ఇచ్చే గీతలు ఉన్నది, కానీ మన మెయింటెనెన్స్ మీదనే ఉంటాయి లాస్ట్లో అవి.
ఉమ్,
ఇప్పుడు దాదాపు టూ హండ్రెడ్ లీటర్ రూపీస్ ఖర్చు చేయాలి అంటే దాంట్లో హాఫ్ ఆఫ్ the Telangana చేయరు.
ఉమ్. అవును
నిజం చెప్పాలి అంటే హాఫ్ ఆఫ్ the రైతులు తెలంగాణ. ఏమైనా తప్పు చెప్పు చెప్తలేదు, ఉన్న మాట చెప్తున్నాను, చూసే మాట చెప్తున్నాను.
అవును అవును. ఉమ్,
అది చేస్తే వాళ్ళకి లాభం కాదు.
అవును.
నువ్వు ఒక టెన్ లీటర్సే పాలు తీస్తున్నారు తమ్ముడు, దానికి కెపాసిటీ ఉండేది సిక్స్టీన్ లీటర్స్.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకు టెన్ లీటర్స్ తీస్తున్నావు అంటే నువ్వు నువ్వు ఆహారం సరిగా ఇస్తలేదు. ఏం తింటాయి అదే కింద నుంచి ఇస్తాయి.
అవును.
నువ్వు ఇక్కడే ఇస్తలేదు, మళ్ళీ పాలు వస్తలేదు అని
ఉమ్, ఉమ్,
పోనీ ఇక్కడ కూడా కాదు, హర్యానా పోయి కూడా గేదెలు తీసుకొస్తారు, కానీ ఆహారం ఇయ్యరు.
ఉమ్, ఉమ్,
ఆహారం ఏమి ఇవ్వాలి హర్యానా వాళ్ళకు తెలియదు. నీ దగ్గర ఏం ఉంటాయి, ఏం అవైలబిలిటీ ఉన్నది, ఏం అవైలబిలిటీ లేదు, ఏం చేస్తే ఏం తినిపిస్తే బర్రె నుంచి ఏం పాలు వస్తే తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ, మన ఆంధ్ర తెలంగాణలో కూడా అమ్మే బర్రెలు అమ్మే వాళ్ళు చాలా ఉన్నారు, ట్రేడర్స్ చాలా ఉన్నారు. కానీ ఎవరు చెప్తున్నారు ఏం తినిపిస్తే పాలు వస్తాయి,
ఉమ్. అవును.
ఏం తీస్తేనే ఏం తినిపిస్తేనే పాలు వస్తాయి.
ఉమ్.
ఇక్కడ నేను నిలబడి గట్టిగా చెప్తున్నా, ఇంత తినిపించాలి, ఇంత ఖర్చు చేస్తేనే బర్రెలు తీసుకోపో, లేకుంటే అవసరం లేదు తమ్ముడు.
లేదు లేదు. అవును. ఉమ్.
అదే మేపో కాదు, three four three and half litre ఇచ్చేది మన చలక బర్రెలే మేపుకోండి.
ఉమ్.
అది అడవిలో తిరిగి వస్తాయి, పాలు ఇచ్చేస్తాయి. ఎందుకు ఇది అంత డబ్బులు పెట్టుకొని, ఇది ఎంత డబ్బులు పెట్టాలి అంటే డెఫినెట్లీ దానికి ఆహారం అంతా ఇస్తేనే అవుతాయి పని, లేకుంటే కాదు.
ఉమ్. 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 ఏం చెప్తుంటారు మీ దగ్గర గేదెలు తీసుకువెళ్ళిన వాళ్ళు ఫీడ్బ్యాక్ ఎట్లా ఇస్తుంటారు?
నాకు ఏం ఉండదు సార్, thanks అంటారు, Thanks అంటారు.
thanks అంటారు.
ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ బిఫోర్ తీసుకుపోయే రైతు వచ్చాడు ఇప్పుడు,
ఆ,
సార్ మీరు చెప్పేదానికి నాలుగు లీటర్ నాకు ఎక్కువనే ఇచ్చింది, కానీ లాస్ట్ ఇయర్ ఆయనకు ఒక ట్రైన్ వెళ్ళినప్పుడు యాక్సిడెంట్లో ఆ బర్రె చచ్చిపోయింది అంట.
ఆ.
ఇక్కడే పండుకున్నాడు రాత్రి వచ్చి.
అచ్చా. కొంతమంది ఎక్స్చేంజ్ కూడా ఇస్తా అంటున్నారు, ఎట్లా ఉంది?
ఎందుకు ఎక్స్చేంజ్ ఇస్తారు చెప్పు, ఎందుకు ఇస్తారు ఎక్స్చేంజ్?
ఉమ్, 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 ఉమ్,
చెప్తారు, పెద్ద మాట మాట్లాడడానికి ఉంటాయి.
ఉమ్, ఉమ్,
హండ్రెడ్ అమ్మితే వాడు తీసుకోపోయి యాభై మంది వచ్చేస్తారు మీకు.
ఉమ్, ఉమ్,
నేను బర్రె ఇచ్చినప్పుడు చెప్తున్నా, రెండు వందలు ఖర్చా చెయ్యి తమ్ముడు దానా మీద, నువ్వు అది చేస్తే నువ్వు రావు రిటర్న్.
ఉమ్, అవును అవును. ఉమ్,
లేదు తీసుకోపోరా బాయ్, పాలు లేకుంటే తీసుకురామంటే వాడు తినిపించాడు.
ఉమ్, ఉమ్,
వంద రూపాయలు కూడా బర్రె మీద ఖర్చు చేయడు.
అవును.
ఒక బ్రీడ్ ఉన్నది, బ్రీడ్లో మనం చూస్తే ఇండియాలో బనీ గురించి మనం మాట్లాడతాం.
ఉమ్, ఉమ్,
అవుట్ గ్రేజింగ్కు మనం పంపించవచ్చు, పంపిస్తే తిని వస్తాయి అని చెప్తున్నాం.
ఉమ్, ఉమ్,
కానీ అవుట్ గ్రేజింగ్ తిని తిరిగి వస్తే టెన్ లీటర్స్ పాలు ఇస్తాయి మీకు, పూటకు ఐదు లీటర్ ఆరు లీటర్లు ఇస్తాయి.
ఇదిగో ఇదిగో.
లేదు.
ఉమ్,
మళ్ళీ ఈడు వీడియోలో విన్నాడు, ఏం విన్నాడు అంటే బనీ జాతి ఒక్కటే బర్రె, మళ్ళీ ఆ జాతి ఉన్నది, అది అడవిలో తిరిగి తిని వస్తాయని.
ఉమ్, ఉమ్, అవును.
ఈడు మార్నింగ్ తీస్తాడు, అడవిలో ఇచ్చేస్తాడు, లేకుంటే ఎక్కడైనా కట్టేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది తిని రిటర్న్ ఇంటికి వచ్చిన తర్వాత అదే మూడు లీటర్ ఇస్తుంది.
ఉమ్,
ఈడు అరే తిరిగి మేపుతా అని మన అన్నాడు అంటున్నారు బని, కానీ మూడు లీటర్ ఇస్తుంది అంటే నువ్వు దానా పెట్టాలి బాబు, ఏం తినిపియాలి తినిపియాలి.
ఉమ్, అవును. ఉమ్,
ఓకే, ఇది జొన్న సొఫా కొట్టి ఉన్నది, మనకు ఎయిటీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ డేకి ఖర్చు అవుతుంది.
ఉమ్, ఉమ్,
దాంట్లో నీకు ఖర్చులు తగ్గుతాయి, ఎందుకంటే నువ్వు తిప్పిస్తున్నావు అని.
ఉమ్,
కానీ వచ్చినాక ఇది ఫైవ్ కేజీస్ టైంకు వేసే బదులు నువ్వు రెండు కేజీస్ వేయాలి ఉన్నది, అది నాలుగు కేజీస్ నీకు దానా కంపల్సరీ వేయాలి ఉన్నది.
అవును. ఉమ్,
నువ్వు అది చేయవు. నువ్వు విన్నావు, ఏం విన్నావు, ఇది మేపి వస్తాయి, మేపి వచ్చి బనీ బ్రీడ్ టైంకు సెవెన్ లీటర్స్ నుంచి ఎయిట్ లీటర్స్ ఇచ్చే బర్రెలు ఎక్కువ ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
సో అది మతలబ్ నువ్వు ఇది తినిపిస్తేనే అది వస్తాయి కాదు, ఒట్టి తిరిగి వచ్చి ఇది ఇయ్యదు అది పాలు.
ఉమ్, ఉమ్,
అదే మన చిలక బర్రె లాగానే ఉంటాయి సేమ్, తిరిగి వచ్చి అది త్రీ త్రీ అండ్ హాఫ్.
ఉమ్, ఉమ్,
ఎందుకు పాలు ఎక్కువ వస్తుంది అంటే నువ్వు ఇది ఆహారం ఇస్తున్నావు అని.
ఉమ్.
దాంట్లో గుణాలు ఏమున్నది అంటే ఎక్కువ కాలం ఇచ్చేది గుణాలు ఉన్నది. ఎయిట్ మంత్స్ దాకా సెవెన్ మంత్స్ దాకా సమానంగా పాలు ఉంటాయి, ఫీడ్ సరిగా ఉంటాయి.
అవును అవును.
మన దేశీ మన దేశీ బ్రీడ్స్కి అది లేదు. Four months four and half months సగం చేస్తే నువ్వు ఏమైనా తినిపించి కూడా తినిపి లేకుంటే కూడా
అయితే హర్యానాలో కావచ్చు, గుజరాత్లో కావచ్చు, రాజస్థాన్లో కావచ్చు, అంటే ఫ్రీ రేంజ్లో వదిలిపెడతారు గేదెలు. అక్కడ మంచిగా అడవిలో తిరిగి మేసి వస్తాయి. ఈ దానా ఖర్చులు అవసరం లేదు, ఇక్కడ కూడా అలానే మేస్తాయని చెప్పేసి కొంత.
అక్కడ దానా హండ్రెడ్ పర్సెంట్ వేస్తారు, దానా లేక పని లేదు. ఒక బర్రెకి డైలీ నువ్వు దానా వేస్తున్నావు అనుకో, దానికి బలం అట్లనే మెయింటైన్ ఉంటాయి. అందుకోసం ఎక్కువ టైం దాకా పాలిచ్చే ఇస్తాయి. నువ్వు దానా వేస్తే లేదు, ఇది పచ్చి మేత ఉట్టి మేత గడ్డి వేస్తున్నావు అంటే దానికి బలం ఎక్కువ ఉండదు నిజం చెప్పాలి అంటే. సో ఏం చేస్తావు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్లో పడిపోతాయి పాలు.
సూపర్ నేపియర్ అంటే వేస్ట్ అన్నట్ట పనికిరాదు,
Sir only for digestion system చెప్పవచ్చు. పచ్చి మేత డైజెషన్ సిస్టమ్కు అది వాడవచ్చు.
పనికి వస్తుంది.
సద్దలు దున్ని మీకు పొలం దున్ని సద్దలే అది తినిపి అది మంచిది.
పాలు పెరుగుతాయి.
అది దున్నిపించి మక్కాయి మొక్క మొక్క బుట్ట వచ్చినాక ఏ పాలు ఎక్కువ అవుతాయి, సద్దలు పాలు ఎక్కువ అవుతాయి, జొన్న సొప్ప మనకు వస్తాయి, అది వేసి అది పచ్చి మేతాయి. దీంట్లో అంటే దేవుడు వచ్చి గుణాలు తాకత అది ఉన్నది, మొత్తం ఉన్నది. ఇప్పుడు సూపర్ అంటే ఇంగ్లీష్ గడ్డి ఒక్కసారి నాటుతున్నాం, ఫైవ్ ఇయర్స్ దాకా కోస్తున్నాం.
అవును, వస్తుంది.
ఏం వేస్తున్నాం? యూరియా వేస్తున్నాం.
అవును,
ఎంత బలం వస్తాయి ఆ చెట్టు లేచిన దానికి ఎంత బలం ఉంటాయి చెప్పండి?
తక్కువ ఉంటుంది.
తక్కువ. అచ్చా, ఇది కూడా ఇంకా రీసెర్చ్ కాలేదు, దాంట్లో ప్రాబ్లమ్స్ ఏం కూడా అనేది ఏం తెలియదు.
తెలియదు.
కనీసం సిక్స్టీ డేస్ సూపర్ నేపియర్ గురువు అయిన తర్వాత కోసి వేస్తే దాంట్లో eighteen percent sixteen percent dry content వస్తాయి.
ఓకే.
లేకుంటే అది దాని ముందుగా కోస్తే మొత్తం డ్రై కాంటెంట్ ఏమి ఉండదు. సో ఎక్కువ తినిపిస్తే కూడా మోషన్స్ ఫ్రీగా వస్తాయి. ఫ్రీగా అంటే అంటే వాటర్ లాగా వస్తాయి, పాలు పడిపోతాయి,
ఫ్యాట్ పర్సంటేజ్ కూడా ఎక్కువ ఉండదు అనుకుంటా.
తగ్గిపోతాయి. పచ్చి మేత ఎంత తినిపిస్తావు అంత ఫ్యాట్ పర్సెంట్ తగ్గిపోతాయి.
తగ్గిపోతుంది.
ముందుగా అదే కేంద్రంకు ఎవరెవరు పోసే పోసే వాళ్ళు ఉన్నారు, ఏం చేశారు? పచ్చి మేత ఎక్కువ వరిగడ్డి తినిపి మన దగ్గర ఉన్నది అదే అదే తినిపిస్తున్నాం, దానా తినిపి అలవాటు ఎవరికి లేదు. ఏం చేసేవాళ్ళు? తోడు బియ్యం తోడు, దాంట్లో ఆయిల్ కాంటెంట్ ఉంటాయి, అందుకోసం అది తినిపించి కొంచెం ఆయిల్ కాంటెంట్ వస్తే ఫ్యాట్ మనకు రావాలి అని కొబ్బరి చెక్క అది నీళ్ళు తాకిపించేవాళ్ళు.
అవును, ఫ్యాట్. అవును,
ఎందుకు? కొంచెం ఆ దాంట్లో ఫ్యాట్ కాంటెంట్ ఉన్నది, అది తాకితే అది తింటే మనకు పాలకు వస్తాయి అని.
ఫ్యాట్ పర్సెంట్. అవును
ఇప్పుడైతే మనకు అది ఏం అవసరం ఎందుకు పడతలేదు అంటే పత్తి చెక్కలు అది ఆయిల్ కాంటెంట్, అది పత్తి చెక్క అయితే ఆయిల్ కాంటెంట్, ఆయిల్ మొత్తం దొరికింది.
అవును అవును
కంద పొట్టుల్లో ప్రోటీన్స్ మొత్తం దొరికింది.
ఉంటాయి.
ఇది దీంట్లో గోధుమల పొట్టుల్లో ఫైబర్ కాంటెంట్స్.
అవును.
సో ఏ ఆహారం ఏ బర్రెకు కావాలి దీంట్లోనే దొరుకుతున్నాయి.
ఓకే,
సో మనని వేరేది ఏమైనా చేయాలి అంటే అది అవసరం పడదు.
right Mazhar bhai, thank you.
Thank you sir, thank you so much sir.
సో మొత్తంగా అయితే ఇది పరిస్థితి. అంటే ఆ, డైరీ ఫామ్ రంగంలో ఫీడ్ అయితే ప్రధానంగా ఫీడ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ గేదె కడుపులోకి ఆహారం ఏమి ఇస్తున్నామో దాని ద్వారానే పాలు కూడా వస్తాయని చెప్పేసి మజార్ బాయ్ చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అంటే కొత్తగా డైరీ ఫామ్ రంగంలోకి వచ్చేవారు హెవీ మిల్కర్తో స్టార్ట్ చేసుకోకండి. అంటే ఆ, మీకు అనుభవం వచ్చిన తర్వాత హెవీ మిల్కర్ జాఫరాబాద్ ఇట్లాంటివి సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్తే మీకు ఒక అనుభవం వస్తుంది. దాని ద్వారా మీరు లాభాలు పొందే అవకాశం ఉంటుంది. మొదటగా డైరీ ఫామ్ రంగంలో అయితే ఫీడ్ ప్రధాన అంశంగా అంటే తను చెప్తున్నాడు. ఫీడ్ విషయంలో ఆ, తగు జాగ్రత్తలు తీసుకోవాలని మజార్ బాయ్ చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. Thank you.